గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకోవడం, విమర్శించడం తప్ప టీడీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఏ మేలు చేశారో చెప్పలేని స్థితి ఉందని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పాత బస్టాండ్ వద్ద పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి టీడీపీ కూటమి ప్రభుత్వ తీరును ఎండగడుతూ తీవ్రంగా విమర్శిస్తూ మాట్లాడారు. రాష్ట్రంలో యథేచ్ఛగా ప్రకృతి సంపద దోపిడీకి పాల్పడుతున్నారన్నారు. ఆ దోపిడీని అడ్డుకట్ట వేయాల్సిన అధికారులు వారికి వంత పాడుతున్నారన్నారు. అన్ని మార్గాలను మోసం చేస్తూ పాలన సాగిస్తున్నారన్నారు. 5.5 మాసాల్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చగా మోసం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో మహిళలు, చిన్నారులు 110 అత్యాచారాలు జరపగా వారిలో 11 మంది మృతి చెందారన్నారు. రాష్ట్రంలో 3 అత్యాచారాలు, 6 అఘాయిత్యాలు పాలన సాగుతుందన్నారు.
ఆ దోపిడీకి అడ్డుకట్టేచేదే ఇది లేదు. అధికారులు కూడా ఆ దోపిడీకి వంత పాడుతున్నారు కానీ మరి ప్రశ్నించే వాళ్ళే లేరు. రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ మోసపోయిన వాళ్ళే. అన్ని వర్గాలను మోసం చేయడమే. ఎన్నికలకు వచ్చే ముందు సూపర్ 6 హామీలు ఇచ్చారు. ఒక్క హామీ నెరవేర్చారా? ఒక్క 5.5 మాసాలు అవుతా ఉంది ఈ ప్రభుత్వం ఏర్పడి. ఈ 5.5 మాసం కాలంలో మహిళల మీద కావచ్చు, మరి చిన్నపిల్లల మీద కావచ్చు, 110 అత్యాచారాలు జరిగాయి. వీటిలో 11 మంది చనిపోయారు కూడా. మరి పరిస్థితి ఎట్టుందంటే 3 అత్యాచారాలు, 6 అఘాయిత్యాలుగా నడుస్తూ ఉంది పాలన ఈ రాష్ట్రంలో. తట్టుకోలేరు, ప్రజలు గమనిస్తున్నారు, చూశారు. 6 నెలలు ఏదైనా అనియమ పీరియడ్ అంటారు ప్రభుత్వానికి వచ్చి 6 నెలలు చూసాం. ఈ 6 నెలల్లోనే ఇన్ని అరాచకాలు, ఈ 6 నెలల్లోనే ఇంత అవినీతి, ఈ 6 నెలల్లోనే ఇంత అక్రమాలు, దౌర్జన్యాలు, అరాచకాలు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. ఇకనైనా ప్రభుత్వం కలదిరవాలా. పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడిన దానికి ఇప్పుడు చేతలకి పొంతనే ఉండట్లేదు. ఆయన కూడా గలం విప్పాలి. మీరు అధికారంలో ఉండొచ్చు, మరి కూటమిలో ఉండొచ్చు, కానీ మీరు న్యాయాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నారు. మరి ఈరోజు ఆ మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని గలం విప్పాల్సిన అవసరం ఉంది. మీరు న్యాయం వైపు నడవాల్సిన అవసరం ఉంది. అధికారం కొరకు మీరు వారు చేసే అక్రమాలకి అంట కాగద్దని మీకు కూడా చెప్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.